హాయ్ అండి, this is Lakshmi. ఏపీలో మద్యం ధరలు పెరిగిన సంగతి తెలిసిందే. క్వార్టర్ 99 రూపాయలకి అందిస్తున్న బ్రాండ్లు, బీర్లు మినహా మిగతా అన్ని బ్రాండ్ల ధరలను ప్రభుత్వం పెంచేసింది. బాటిల్ మీద 10 రూపాయలు పెంచుతూ ఏపీ ఎక్సైజ్ శాఖ సోమవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మద్యం ధరల పెంపుతో ఎంత ఆదాయం వస్తుందనే వివరాలను ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వివరాలు వెల్లడించారు. బాటిల్ మీద 10 రూపాయల పెంపుతో ఏపీ ప్రభుత్వానికి 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు ఆదాయం రావచ్చని అంచనా వేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మద్యం ధరల పెంపు వ్యవహారం రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. ఏపీ ప్రభుత్వం మద్యం ధరలు పెంచి దోచుకుంటోందంటూ వైసీపీ ఆరోపణలు చేస్తోంది. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ ఆరోపణలు తిప్పికొడుతోంది. బాటిల్ మీద 10 రూపాయలు మాత్రమే పెంచినట్టు క్లారిటీ అయితే ఇస్తోంది. ఈ క్రమంలోనే ఏపీలో కొత్త మద్యం బ్రాండ్లు ఎన్ని అందుబాటులో ఉన్నాయనే దానిపై ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర క్లారిటీ ఇచ్చారు. ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర మంగళవారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. వైసీపీ ప్రభుత్వం మద్యం డిపోలను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిందని కొల్లు రవీంద్ర ఆరోపించారు. అలా వైసీపీ హయాంలో తెచ్చిన అప్పుల్లో 12,000 కోట్లు చెల్లించామని వివరించారు. మరో 13,000 కోట్లు చెల్లించాల్సి ఉందని వెల్లడించారు. వైసీపీ పాలనలో మద్యంలో అక్రమాలు జరిగాయన్న మంత్రి అన్ని తప్పులను సరిదిద్దుతున్నట్లుగా చెప్పారు. మరోవైపు ఏపీలో ఎన్ని కొత్త మద్యం బ్రాండ్లు ఉన్నాయనే వివరాలను ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ప్రస్తుతం ఏపీలో 150 కొత్త మద్యం బ్రాండ్లను విక్రయిస్తున్నట్లుగా మంత్రి వివరించారు. మద్యం నాణ్యతలో రాజీ పడబోమని, అన్ని తనిఖీలు చేసిన తర్వాతనే మద్యం విక్రయాలు జరుగుతున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఏఈఆర్టీ ద్వారా బాటిల్ మీద 10 రూపాయలు పెంచామన్న మంత్రి రవీంద్ర దీని ద్వారా ప్రభుత్వానికి 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు ఆదాయం రావచ్చని అంచనా వేశారు. రిటైలర్లకు మార్జిన్ పెరుగుతుందని వివరించారు. దీనికి సంబంధించి ఏపీ ఎక్సైజ్ శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. క్వార్టర్ 99 రూపాయలకు విక్రయిస్తున్న బ్రాండ్లు మినహా మిగతా అన్ని లిక్కర్ బ్రాండ్ల రేట్లు పెంచింది. దీంతో క్వార్టర్, హాఫ్, ఫుల్ బాటిళ్ల మీద ప్రస్తుతం ఉన్న ఎంఆర్పీకి అదనంగా 10 రూపాయల చొప్పున ధర పెరగనుంది. బీర్ల ధరలో ఏపీ ఎక్సైజ్ శాఖ ఎలాంటి మార్పులు చేయలేదు. అలాగే మద్యం షాపుల లైసెన్సుదారులకు రిటైలర్ మార్జిన్ ఇష్యూ ప్రైస్ మీద 14% చెల్లించేలా సవరణలు చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ రకంగా బాటిల్ మీద 10 రూపాయల పెంపు ద్వారా ఏపీ ప్రభుత్వానికి 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.